ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఆర్థిక ఇబ్బందులు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం. తల్లి, నీకు ప్రమాణం చేస్తున్నాను, నీకు మంచే చేస్తాను, కోరింది ఇస్తాను, సంతోషంగా ఉంటావు తల్లి. నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావమ్మా. వీటిలో ఒక నెంబరు తాకు అని అయితే మన బాబాగారు మన అందరి కోసం మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే తమ్నైల్ చూసారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అనుకున్న వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, ఎందుకమ్మా అంత దిగులుగా ఉన్నావు? నువ్వు నా బంగారు తల్లివమ్మా. నీ కోసం ఒక తీపి కబురు తెచ్చాను. అదేమిటో నువ్వే తెలుసుకో అమ్మా. అనుకున్న పనులు జరగకపోతే ఎవరికైనా మానసిక వేదన అనేది సహజమే తల్లి. ఇప్పుడు నీ పరిస్థితి అలాగే ఉంది. కాసేపు నేను చెప్పేది వినమ్మా. కాలం కలిసొస్తే అన్నీ సమకూరుతాయి అనేది నిజమే. అది ఎంతవరకు నిజమో నీ మనసుకే తెలియాలి. ఎందుకు అంత దిగులు పడుతున్నావు తల్లి? నీ కుటుంబంతో కలిసి ఎందుకు ఇదివరకట్లా సంతోషంగా ఉండటం లేదు? ఏమి జరుగుతుందో అన్న వేదనతోనే ప్రతిరోజు కూడా గడుపుతూనే ఉన్నావు, ఆందోళన పడుతూనే ఉన్నావు. ఎందుకమ్మా? ఎవరికైనా జీవితం పట్ల ఆందోళన, భయము సహజమే. నీ ఇంట్లో ఉన్న పరిస్థితులు నీకు తెలుసు కదా. నువ్వు ఇప్పటి వరకు ఏదో ఒక మార్గం దొరకకుండా ఉంటుందా అని ఎదురు చూస్తూనే ఉన్నావు కదమ్మా. నేను ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతాను, నా కుటుంబాన్ని ఏ లోటు లేకుండా చూసుకుంటాను అనే నమ్మకంతో ఉన్నావు కదమ్మా. ఈ మధ్య నీకు ఎదురైన కొన్ని సంఘటనల వలన నీలో ఉన్న విశ్వాసం సన్నగిల్లిపోయింది. దానికి తోడు ఈ ఆలోచనల వల్ల నీ ఆరోగ్యం దెబ్బతిని నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంది. సరే మరి, నీకు మంచి తీపి కబురు చెబుతాను విను. కష్టాలన్నీ కూడా చివరి దశకి చేరినప్పుడు మరి కాస్త కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇన్ని రోజులు భరించి భరించి అవి తొలగిపోయే సమయంలో నువ్వు ఇలా నిరుత్సాహంగా ఉండకు తల్లి.
కష్టాలు నిన్ను ఇంతలా ఇబ్బంది పెడుతున్నాయి అంటే అతి త్వరలో అవి నీ నుండి వెళ్ళిపోతున్నాయి అనే సూచన తల్లి. ఇదే విషయాన్ని నీ కుటుంబానికి కూడా చెప్పమ్మా. ఇంట్లో నీ భర్తకి పిల్లలకి నువ్వే కదా ధైర్యం చెప్పవలసింది. మన ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సంతోషాలు వెల్లువిరుస్తాయి అని బాబా చెప్పమన్నారు అని మీ ఇంట్లో వారికి చెప్పు తల్లి. మీరందరూ చేస్తున్నటువంటి కృషికి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి తల్లి. అంతా జరిగేది ఎప్పుడు బాబా అని బాధపడవద్దు. మూడు రోజులలో నువ్వే మంచి ఫలితం చూస్తావు. నా మాటగా నీ భర్తకు కూడా చెప్పమ్మా. ఇక నీకున్నటువంటి అనారోగ్య సమస్య అంటావా? ధనాన్నైతే తిరిగి పొందగలవు కానీ ఆరోగ్యమైతే అలా కాదు కదా. కానీ నీకున్న సమస్యలన్నీ తొలగిపోతే నీలో మనోధైర్యం పెరుగుతుంది తల్లి. నిత్యం నా విభూతిని నీ నుదుటిని ధరిస్తూ ఉండు. నిశ్చింతగా ఉండమ్మా. సకల సుఖ సంతోషాలతో నీ కుటుంబం ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇది నీ బాబా నీకు చేస్తున్న సత్యప్రమాణకం తల్లి. నీ బాధను నేను చూడలేకపోతున్నానమ్మా. బిడ్డలు బాధపడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటుందా? నేను కూడా అంతేనమ్మా. దేనికైనా ఒక మంచి సమయం రావాలి కదా. అటువంటి మంచి సమయం నీ జీవితంలో ఈ రోజు వచ్చిందమ్మా. నీ పరిస్థితులన్నీ చక్కబెడతాను. నువ్వు కోరుకునే విధంగా అన్నీ జరుగుతాయి. ఆ సమయం కూడా వచ్చేసిందమ్మా. తప్పకుండా నువ్వు అడిగినవన్నీ సమకూరుస్తాను. అందుకే నీ కుటుంబానికి ధైర్యం చెప్పు తల్లి అని అంటున్నాను. అన్నీ సక్రమంగా జరిగేలా నేను చూసుకుంటాను. ఇప్పటి నుండి నువ్వు ఎటువంటి ఆందోళన పడవద్దమ్మా. ఇప్పటి వరకు నువ్వు ఎంతో ఓర్పుతో ఉన్నావు. ఎవరికైనా సరే తప్పనిసరిగా ఉండవలసింది మొదటి లక్షణం ఓర్పు. నీ జీవితం ఎలా ఉండాలి అని కోరుకున్నావో, నీ కుటుంబంతో కలిసి ఎలా సంతోషంగా ఉండాలి అని కోరుకున్నావో అవన్నీ కూడా నెరవేరబోతున్నాయమ్మా. ఇటువంటి సంతోషం కోసమే కదా ఇన్నాళ్ళు ఎదురు చూశావు. కానీ ఎంత ఓర్పుతో ఉన్నా సరే నన్ను అపార్థం చేసుకున్నావు. అసలు నేనంటూ ఉన్నానా లేదా అని నీకు గుర్తుందా తండ్రి? అసలు నేనంటూ ఒకదాన్ని ఉన్నాను అని నువ్వు మర్చిపోయావా తండ్రి? అసలు నా జీవితంలో సంతోషమనేదే రాదా బాబా? ఎందుకు నా జీవితంలో ఇంత దుస్థితిని కలిగిస్తున్నావు అని ఎంతగానో బాధపడ్డావు కదమ్మా. నువ్వు బాధపడటంలో, నన్ను అడగటంలో అర్థముంది తల్లి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలలో ఎక్కడా కూడా నువ్వు ఒక్కరోజు కూడా సంతోషంగా ఉన్నది లేదు. అన్నింటా కూడా సర్దుకుపోవటమే జరిగింది. దీనివల్ల నీ చిన్న చిన్న కోరికలు కూడా నెరవేరలేదు అని ఎంతో బాధపడ్డావు. ఇదంతా కూడా నాకు తెలుసు తల్లి. ఇదంతా కూడా ఒక గతంలా భావించు. ఇక నుంచి రాబోయే రోజులలో నీ ఎదుగుదలను చూసి సంతోషంగా ఉండమ్మా. ఇన్ని రోజులు నిన్ను వేధిస్తున్న సమస్యలను నీ నుండి తరిమివేస్తాను. నీకు అన్ని విధాలా నీకు నేను సహాయం చేస్తానమ్మా. నువ్వు వేసే ప్రతి అడుగు కూడా ఎంతో ఉత్తమమైన స్థానంలో ఉంచుతానమ్మా. నిన్నే నమ్ముకుని నా మీదే ఆధారపడి ఎంతో ఓర్పుతో ఉన్న నీకు అన్నీ నేనై ఉంటాను తల్లి. నువ్వు నన్ను మర్చిపోయినా నేను ఎప్పుడూ కూడా నిన్ను మర్చిపోను.
కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. ఇది నీ బాబా తండ్రి చేస్తున్న సత్యప్రమాణం తల్లి. ఇక నుంచి సంతోషంగా ఉండు. ఇన్ని రోజులు నీ శ్రమకు తగినటువంటి ఫలితం రాబోతుంది కాబట్టి నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండమ్మా. నీకు నీ కుటుంబానికి నా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది తల్లి. ఫ్రెండ్స్, మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ కోసం ఈరోజు ఒక మంచి శుభవార్త తీసుకువచ్చానమ్మా. అది ఏమిటి బాబా అని అనుకుంటున్నావా? చెప్పేది పూర్తిగా విను తల్లి. నువ్వు జీవించే జీవితానికి అర్థం ఉండాలి. అందరూ నీ గురించి గొప్పగా చెప్పుకోవాలి. నిన్ను వదిలి వెళ్ళిన వారు మళ్ళీ నీ దగ్గరికి తిరిగి రావాలి కదా తల్లి. అన్నీ నువ్వు అనుకున్నట్టుగానే జరుగుతాయి. ఒకరోజు హఠాత్తుగా మంచి శుభవార్త వింటావు. నీ తలుపు తట్టి మరీ చెప్పిస్తానమ్మా. ఎన్నోసార్లు నిన్ను కిందకి తొక్కాలి అని చూశారు, అవమానించాలి అని చూశారు, నిన్ను దెబ్బ కొట్టాలి అని చూశారు. కానీ అదేమీ జరగలేదు. ఎందుకంటే నువ్వు చేసిన పుణ్యఫలం వల్ల, నువ్వు చేసిన మంచి పనుల వల్ల నిన్ను అన్ని ఇబ్బందుల నుండి కాపాడింది తల్లి. నువ్వు చేసిన మంచి పనులే నిన్ను కాపాడినాయి. నేను నీతో ఉన్నాను అని తెలిసి కూడా అందరూ కూడా నీకు చెడు తలపెట్టాలి అని చూశారు. కానీ వారికి అది కుదరలేదు. ఎందుకంటే నీ సాయి తండ్రి నీకు కవచంలా ఉండి నిన్ను రక్షిస్తూ ఉంటే ఎవరైనా నిన్ను తాకగలరా చెప్పు తల్లి. నా బిడ్డని ఎవరైనా తాకనిస్తానా? ఇవన్నీ ఎవరు చేస్తారు అనే అనుమానంతో ఆలోచిస్తున్నావు కదా తల్లి. నీ చుట్టూ మంచి వాళ్లతో పాటు చెడ్డవాళ్ళు కూడా ఉంటారమ్మా. నీ అమాయకత్వమైన మనసుతోటి మంచి వాళ్ళెవరో చెడ్డ వాళ్ళెవరో తెలుసుకోలేకపోతున్నావు తల్లి. నీది మంచి మనసు అవటం వలన అందరూ మంచివారే అని గుడ్డిగా నమ్మేస్తున్నావు తల్లి. ఎవరు ఏ మాట చెప్పినా నమ్ముతున్నావు. చాలా అమాయకత్వమైన మనసు తల్లి నీది. అందువల్ల ఎవరి మంచివారో ఎవరు చెడ్డవారో ముందు నువ్వు తెలుసుకో తల్లి. బంధువులు, చుట్టాలు, నా వాళ్ళు అని పాకుళ్లాడుతూ ఉంటావు. కానీ ఎవరు ఎలా నీతో ఉంటున్నారో అది కూడా నువ్వు గ్రహించుకో అమ్మా. ఇదివరకటి కాలం కాదు తల్లి. ఇప్పుడు బంధువులని చెప్పుకోవటానికే కానీ వారిలో ఏమాత్రం కూడా మంచితనం అనేది ఉండటం లేదు. కాబట్టి ఎవరు నీ వాళ్ళో, ఎవరు చెడ్డవాళ్ళో, ఎవరు మంచివాళ్ళో తెలుసుకుని వారితోటి జాగ్రత్తగా మలుసుకో తల్లి. అప్పుడు నువ్వు ఎటువంటి ఇబ్బందుల్లోనూ కూడా పడవమ్మా. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. నిన్ను సదా రక్షించుకుంటూ ఉంటాను తల్లి. ధైర్యంగా సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నేను నీ చెయ్యి వదిలేశాను అని నన్ను నిందిస్తున్నావా? నేను ఎప్పుడూ కూడా నీ చెయ్యి వదలలేదు. మరి నాతో ఉంటే నా బంధం దూరమయ్యేలా ఎందుకు చేశారు తండ్రి? నేను ఎంతగానో ఇష్టపడిన ప్రేమించిన వ్యక్తి నన్ను ఎందుకు వదిలి వెళ్ళిపోయాడు తండ్రి? నాకు నా బిడ్డలకి అండగా ఉండి ప్రేమగా చూసుకోవలసిన మనిషి ఈరోజు మమ్మల్ని దిక్కు లేకుండా చేసి వెళ్ళిపోయాడు. ఎక్కడ ఉన్నాడో ఏమిటో కూడా తెలియటం లేదు తండ్రి. ఆ వ్యక్తి కోసం ఎదురు చూసి చూసి నా కళ్ళు కాయలు కాచాయి. నేను ఎప్పుడూ కూడా నా సంసార జీవితంలో అణిగి మణిగే ఉన్నాను కదా తండ్రి, అది నీకు కూడా తెలుసు. నా భర్తకి ఎప్పుడూ కూడా ఎదురు సమాధానం చెప్పలేదు. నా అత్త మామలని నా బిడ్డల్లాగానే చూసుకున్నాను. కానీ ఏ రోజు కూడా నా భర్త నన్ను అర్థం చేసుకోలేదు బాబా. ఎప్పుడూ తిడుతూ బాధ పెడుతూనే ఉన్నాడు. ఎంత తిట్టినా సరే ఎప్పటికైనా మార్పు వస్తుంది, నన్ను బాగా చూసుకుంటాడు అనే ఆశతోటే బ్రతికాను. కానీ ఇప్పుడు మమ్మల్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు తండ్రి. మా పరిస్థితి ఏమిటి? కనీసం నా కోసం కాపోయినా కడుపును పుట్టిన బిడ్డల కోసమైనా ఆలోచించాలి కదా తండ్రి. ఆ వ్యక్తి నన్ను ఇంత బాధ పెట్టి ఎందుకు తండ్రి తను ఇలా చేస్తున్నాడు? ఎలా అయినా సరే నా బంధం నా వద్దకు వచ్చేలా చేయి తండ్రి. ఈ ప్రపంచంలో నా భర్తే నాకు సర్వస్వం. నా వద్దే ఉండి నన్ను తిట్టినా పర్వాలేదు, కానీ దూరంగా వెళ్ళిన నా భర్త మళ్ళీ నా వద్దకు వచ్చేలా చేయి తండ్రి అని ఎంతగానో బాధపడుతూ దిగులు పడుతూ నన్ను వేడుకుంటున్నావు కదా తల్లి. నీ బాధ నాకు అర్థమవుతుందమ్మా. నువ్వు ఎంత మంచిగా ఉంటున్నా సరే నిన్ను అర్థం చేసుకోకుండా మీ నుండి దూరంగా వెళ్ళిపోయాడు. ఇదంతా కూడా అతని గ్రహచారం తల్లి. ఎందుకంటే అతనికి జాతక దోషం ఉంది. ఆ జాతక దోషం వల్ల అతను ఏం చేస్తున్నాడో అతనికే అర్థం కావటం లేదమ్మా. నీ భర్త మంచివాడే తల్లి, కానీ ఆలోచన జ్ఞానం తక్కువ. నీ ప్రేమని నిన్ను గుర్తించలేకపోతున్నాడమ్మా. అందుకనే అలా ప్రవర్తించాడు, నీ నుండి దూరమయ్యాడు. నాకు నా బంధువులున్నారు, వాళ్లే చూస్తారు అని వెళ్ళాడు కదమ్మా. కానీ ఆ వ్యక్తిని ఇప్పుడు వాళ్ళ బంధువులు చేదరించుకోవటం, ఇతన్ని ఏమాత్రం కూడా లెక్క చేయకుండా ఉండటంగా ఉంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు అతనికి అర్థమవుతుంది తల్లి, నువ్వేమిటో నీ ప్రేమేమిటో అతనికి తెలిసి వస్తుంది. ఇప్పుడు అనుకుంటున్నాడు, నా భార్య నన్ను ఎంత ప్రేమగా చూసుకునేది, నేను ఎన్ని తిట్టినా సరే పడి ఉండేది, అయినా నేను లెక్క చేయకుండా ఇలా వచ్చేశాను, నాదే తప్పు అని తెలుసుకున్నాడమ్మా. అతి త్వరలోనే నీ దగ్గరికి వచ్చేయాలి అని ఆలోచిస్తున్నాడు తల్లి. ఎక్కువ రోజులు సమయం కూడా లేదమ్మా. అతనికి పూర్తిగా మార్పు వచ్చేసి నీ దగ్గరికి వచ్చేసేలా నేను చేస్తాను కదమ్మా. నేను ఉన్నాను కదా, నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా తల్లి? కాబట్టి దిగులు పెట్టుకోవద్దమ్మా. నీ భర్త నిన్ను అర్థం చేసుకున్నాడు కదా, నీ వద్దకు వచ్చేస్తాడు. నీ భర్త, నువ్వు, నీ పిల్లలు, అత్తమామలు అంతా కలిసి ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇప్పటి వరకు నువ్వు కష్టాల జీవితం అనుభవించావు. ఇకపై నువ్వు సంతోషకరమైన జీవితం అనుభవించబోతున్నావమ్మా. నువ్వు కోరుకున్నట్లుగానే నీ భర్తతో కలిసి, నీ పిల్లలతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉంటావు. నేను ఉన్నాను కదా తల్లి, నీ వెనక కొండంత అండగా నేనుండగా భయమెందుకు తల్లి? ధైర్యంగా ఉండు.
నీకు అంతా మంచే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.